మనం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం.
ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ అన్న మన మధ్యకి వచ్చారు. అందరూ కూడా మన సమయం కూడా తక్కువ ఉంది కాబట్టి సహకరించండి. అట్లానే జనసేన నుంచి రాయప నిర్మల గారు అందరూ వచ్చారు, దయచేసి సహకరించండి. ఎవరు ఎవరు ఏం పేరు? బాబాయ్ కనకారావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో మధ్యలో సీను గారు టకటక టైం తక్కువ ఉంది కాబట్టి కోటి ప్రభుదాస్ గారు, కోటి ప్రభుదాస్ గారు, నూకతోటి జాన్ గారు, లింగంగుంట రామారావు గారు దయచేసి వరుసన పక్కనే పక్కనే మధ్యలో నారాయణ, మధ్యలో సీను దయచేసి అయ్యా మీరు కొంచెం దూరం ఉండండి, వచ్చిన వాళ్ళ దూరం ఉంటారు, సమయం తక్కువ ఉంది. మధ్యలో సీను గారు, కోటి ప్రభుదాస్ గారు, నూకతోటి జాన్ గారు, లింగతోటి రామారావు గారు, గోకతోటి నరేష్ గారు, మామిడిపాలెం గోకతోటి నరేష్, కొప్పోలు రాఘవ, త్వరగా పైకి రండి. గోకతోటి నరేష్, కొప్పోలు రాఘవ, కిరణ్ జాలం గారు అబ్బాయి కిరణ్, పెద్ద సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం, కాకుమాను చందు, నూకతోటి నవీన్, కోటి మధుబాబు, కోటి మధుబాబు, కాకుమాను అబ్రహాం, కాకుమాను సందీప్ జో, త్వరగా తప్పవచ్చు సమయం లేదు. కోటి చింటూ, కోటి చింటూ, కాకుమాను దిలీప్, కొప్పోలు నరేష్, కాకుమాను అఖిల, అయ్యా అందరు రండి, మీరు పేరు రండి, అందరు రండి.
అందరూ త్వరగా రావాలా? కాకుమన హర్షవర్ధను, మెండా చందు, హంసగడ్డ అవినాష్, అక్కడ ఉన్నవారంతా రండి, టైం తక్కువ ఉంది మళ్ళా. ఉండ్రాళ్ళ ప్రభాకరు, బౌలా వినోద్ కుమారు, కంబాల వెంకటేష్, ఈపినిగడ్ల ఆదిత్య, సత్యచంద్ర, ప్రవీణ్. అయా సమయం లేదు, మీరు అక్కడక్కడ ఉంటే కుదరదు. కుప్పలు రాజా రమేష్, వలేటి కోటేశ్వరరావు, కుప్పలు ప్రశాంత్, దారా సునీల్, యనమల నాగేంద్రబాబు, వలేటి రోసి, దొడ్ల బాబ్జీ. పేర్లు చూడండి రండి, నీ పేర్లు తొందర రండి. దుగ్గిరాల కిరణ్ కుమార్, వీరగొండ రాజేష్, సంగం నాగేశ్వరరావు, సంగం వంశీకృష్ణ, సుధీర్ రాజు, కడియం అశోక్, మేళం వెంకయ్య, గోగతూరు నాగరాజు, కుప్పలు జైపాలు. కింద మిగతా వాళ్ళని దయచేసి రండి, వెనకున్న వాళ్ళంతా దయచేసి రండి. తెలుసా?
ఇకపోతే మనం పరిపాలిస్తున్న మన రాజు, మిత్రులారా, మీరంతా ఆలోచించండి, చదువుకున్న వాళ్ళంతా ఆలోచించండి. ఇప్పుడు పాదయాత్ర వాగ్దా ఇప్పుడు నవరత్నాలు కానీ పాదయాత్ర వాగ్దానాలు కానీ ఏమైనా కూడా పదివేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు అంతకు మించి లేదు. ఇది నేను నీకు మేలు చేశాను అంటున్నాడు. ఈ మేలుతో మన ఇంట్లో ఎవరైనా ఒక్కళ్ళైనా మన కాళ్ళ మీద మనం నిలబడి మన జీవితాన్ని కట్టుకునే పరిస్థితి ఈ నవరత్నాల వద్ద ఉందా అని అడుగుతా ఉన్నా. ఇది ఇది దగ కాదా, మోసం కాదా? మన కార్పొరేషన్ తాళాలు మూసి తాళాలు వేసేసి మన కార్పొరేషన్లో కూడా ఏమాత్రం మనకు అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఎన్నో ఉన్న కార్పొరేషన్ని ఈ దుర్మార్గంగా దాన్ని క్లోజ్ చేసేసి మన మన నోరు కొట్టి మనల్ని బిచ్చగాళ్ళని చేశాడు. నిజంగా చెప్పాలంటే ఆయన ఇచ్చిన ఆయన డబ్బులు ఇచ్చిన మాట వాస్తవమే, మనం తీసుకున్న మాట వాస్తవమే, అవి రెండు రోజులకో మూడు రోజులకో మన దగ్గర అయిపోయిన మాట వాస్తవమే. కానీ ఆ డబ్బులు మనకు ఏమాత్రం ఉపయోగపడవని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ముగ్గురు దగ్గర కమిషన్ తీసుకొని వాళ్ళు చేయలేక లాస్ అవుతుందని వాడు వదిలేసి వెళ్ళిపోతే ఆ వర్క్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. దాన్ని మళ్ళా కూడా శాంక్షన్ చేయాలి. దాన్ని శాంక్షన్ చేసి అది కూడా కంప్లీట్ చేసే పరిస్థితి ముందు తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒంగోలు అనేక కార్యక్రమాలు ఇంకా ఏదైతే పెండింగ్లు ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము మాయ మాటలు చెప్పేది కాదు. ఎందుకంటే మీరు ఉండే టైంలోనే, మాకుండే ఐదు సంవత్సరాల్లోనే మీకు ఎన్ని కార్యక్రమాలు చేసామో మీ డివిజన్లో మీరు చూసుకోండి. మీ డివిజన్లో కూడా నేను వచ్చినప్పుడు అందరూ కూడా పాంప్లెట్లు కూడా ఇచ్చాం. మనం ఏం చేసాం, ఐదు సంవత్సరాల్లో అవకాశం వచ్చినప్పుడు మనం ఏ విధంగా కష్టపడి ఫండ్స్ తీసుకొచ్చి మీ డివిజన్కి ఎన్ని కార్యక్రమాలు చేసామో ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వ్యవస్థ ఏ విధంగా మంచి చెడు అనేది కూడా ఒకసారి ఆలోచించుకొని మీరు రేపు రాబోయే రోజుల్లో ఒక మంచి ఆలోచనతోటి రేపు అందరూ కూడా సైకిల్ మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజుల్లో పరిస్థితిలో ఒక పక్క కొడుకు ఒక పక్క ఉన్నాడు, ఆయనకేదో అందరూ కూడా టౌన్లో కూడా అందరూ కూడా పేరు పెట్టారు. మేమేమో మన సైకో బుల్లి సైకో అని పెట్టాం, పెద్ద సైకో jagan రెడ్డి అయితే బుల్లి సైకో ఇతనని చెప్పాం. దానికేమో ఆయన ఊగిపోతా ఉన్నాడు, మావాడు సైకోనా, మావాడిని ఎట్ట మాట్లాడతావు అది ఇది అని మాట్లాడుతున్నాడు. మేము అతని పరిస్థితి ఎలా ఉంది అంటే, ఎవరైనా కూడా మనం అధికారం పనిచేసేటప్పుడు ఎన్నికలు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరిని మనం కోరుకునేది ఏంటి అంటే, మాకు ఈ ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, ఇదిగో మీ డివిజన్లో మీ ఇంట్లో ఈ పనులు చేశాం, మీరు మళ్ళా కూడా గెలిపిస్తే మేము ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మనం అడుగుతాం. ఆయన అట్లా కాదు, డబ్బు అహంకారంతో ఈరోజు దోచుకొని వేల కోట్లు సంపాదించి, ఏ నీకు ఎంత కావాలి, రెండు లక్షలు కావాలా, మూడు లక్షలు కావాలా, లేకపోతే ఐదు లక్షలు కావాలా, డబ్బుతోటి కొనాలని చెప్పి ఈరోజు రాజకీయం చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బెదిరింపులు police వాళ్ళని పెట్టి ఇప్పుడు కూడా వాలంటీర్లను పెట్టి మీకు పెన్షన్ రాకుండా చేస్తాం, మీకు ఇల్లు పట్టాలు లేకుండా చేస్తాం, మీరు మర్యాదగా కానీ వెళ్ళే ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళినా అదే పరిస్థితి, తెలుగుదేశానికి ఓటేస్తే రేపు మీకు ఉద్యోగాలు ఉండవు అని చెప్పేసి మిమ్మల్ని బెదిరించే పరిస్థితి వస్తుంది. ఇతను ఏమైనా చేస్తామా? అందుకే నేను సైకో అంటుంది. వాళ్ళ నాన్న ఊగిపోవటం కాదు, కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఎప్పుడు కూడా మనకేం చేసాము అనేది ఉండాలి. నువ్వు ఎక్కడో తిరుగుతూ ఉండి లాస్ట్లో వచ్చేసి కొడుకు మీద వదిలేసి ఈరోజు కొడుకు వల్ల అన్ని ప్రాంతాల్లో నష్టపోయారు, వ్యాపారస్తులు నష్టపోయారు, వ్యాపారస్తులను బెదిరించి డబ్బులు వసూలు చేశారు. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఇట్లా బొంకు పెట్టుకొని ఉంటే బొంకులు కూడా టైం ఇవ్వకుండా బొంకులు కూడా పగలగొట్టారు. మా కళ్ళతోటి మేము చూసాం. అవి ఖాళీ ఎన్ని ఉన్నాయో మీరు గుర్తు తెచ్చుకోవాలి. మీరు మన పార్టీ వాళ్ళు కాదంటే బొంకు కూడా జేసీబీ పెట్టి కార్పొరేషన్ వాళ్ళని పెట్టి లేపించారు. అదేవిధంగా అపార్ట్మెంట్లు కడుతుంటే వాళ్ళ దగ్గర పోయి సందాలు వసూలు చేశారు. ఈరోజు ఒకటి కాదు, రోడ్లు వేసే వాళ్ళ దగ్గర, బ్రిడ్జిల దగ్గర వాళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి ఈ రకంగా దౌర్జన్యంతో ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఇష్టారాజ్యంగా ఈరోజు ప్రజలనే మాటలు నేను చెప్తున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎప్పుడు కూడా చిన్నపిల్లాడు వాళ్ళ నాయనన్నా చెప్పాలి, ఒరే మనం చేసిన పనులు ఏదైనా ఉంటే చెప్పాలి, మనం ఇంకా ఏం చేయలేదు కాబట్టి నాలుగు సార్లు వాళ్ళు మనకు అవకాశాలు ఇచ్చారు, ఈసారన్నా చేస్తాము, ఒకసారి నేను నిలబడుతున్నానని చెప్పి చెప్పి దాన్నన్నా కూడా ఈసారి ఏదైనా చేస్తామని చెప్పేసి అడగాలి తప్పితే ఈ రకంగా బెదిరియద్దని చెప్పేసి వాళ్ళ నాయన వాళ్ళ కొడుకు చెప్తే ఈ పరిస్థితులు రావు. ప్రజలు కూడా ప్రశాంతంగా ఉంటారు. అంతేగాని ప్రజల్ని బెదిరించే రేపేదో రాజకీయం చేయాలనుకుంటే అవన్నీ కూడా జరిగేది కాదని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వెంకట్రావు గారు లాంటి వాళ్ళు రేపు మళ్ళా ఎల్లుండి ఇక్కడే మన గద్దలగుంటలో చాలామంది కూడా పార్టీలో చేరతా, వాళ్ళు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. అట్లా అక్కడ కూడా ఒక కార్యక్రమం పెట్టాం. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీరు కూడా అర్థం చేసుకోండి, ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలా లేకపోతే ఈ సైకో లాంటి ఈ ముఖ్యమంత్రి కావాలా అనేది గుర్తుపెట్టుకోండి. ఈరోజు పన్నెండు లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఒక పేదవాడు ఒక పండగ చేసుకోవాలంటే అదివరకు మూడు వేలు అయ్యే వస్తువులు, నిత్యావసర వస్తువులు ఈరోజు ప పదివేలు దాటుతుంది. మీరు ఆదాయం సంపాదించేది పదివేలు అయితే పన్నెండు వేలు మీకు ఖర్చులు అవుతున్నాయి. దానివల్ల పిల్లలకు కానీ లేకపోతే మీరు పండగ చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి. అదివరకు ఇప్పటికీ నిత్యావసర వస్తువులు ఏ విధంగా ఉన్నాయో మీరు ఒకసారి గమనించుకోండి. కరెంటు బిల్లు తొమ్మిది సార్లు పెరిగింది. అదివరకు నూట అరవై రూపాయలు వచ్చేది ఇవాళ పదిహేను వందల బిల్లు వస్తూ ఉంది. అదేవిధంగా కంపెనీలకు కానీ షాపులకు కానీ గ్యాస్ కానీ పెట్రోలు డీజిల్ కానీ ఒకటి కాదు, లాస్ట్కి చెత్త పన్ను కూడా వేశారు. చెత్త పన్ను మనం ఎన్ని ట్యాక్స్లు కడుతున్నామో దాన్ని కూడా చెత్త పన్ను వేసి ఇంటింటికి వంద రూపాయలు చెత్త పన్ను కట్టించుకుంటున్న చెత్త ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడంటే దేశంలో ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ ప్రజలు రక్తాన్ని తాగుతా అదేమంటే అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం, అమ్మ ఒడి ఇస్తున్నాం. అమ్మ ఒడి ఆ రోజు ఏం చెప్పాడు? నవరత్నాల్లో ఏం చెప్పాడు? మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని చదివిస్తానన్నాడు. చదివిస్తున్నాడా? ఈరోజు అయిపోయిన తర్వాత ఒక పిల్లోడికి అన్నాడు. ఒక పిల్లోడికి అని చెప్పేసి వాళ్ళకన్నా కరెక్ట్గా ఇస్తున్నాడా? అది కూడా ఇవ్వడు. ఈరోజు జీతాలు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఉంటే ఒకటో తారీఖు కల్లా మనం అంతా కూడా ఇచ్చేవాళ్ళం. ఇక్కడ కూడా మీరు కార్మికులు చాలా మంది ఉన్నారు. మీకు ఎప్పుడన్నా ఒకటో తారీఖు కల్లా మీకు డబ్బులు పడ్డాయా? కార్పొరేషన్లో ఎప్పుడన్నా మీకు టయానికి జీతాలు ఇస్తున్నారా? ఈ రోజుండే పరిస్థితి అవి. ఒక రోజు కూడా ఆ రోజు ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖు అందరికి కూడా జీతాలు పడాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి తెలుగుదేశం టైంలో. ఇప్పుడు పదిహేనో తారీఖు, ఇరవయో తారీఖు ఏదన్నా కూడా వాళ్ళు అడిగారు అంటే వాళ్ళని అట్లానే పెట్టి కొట్టడం జరిగేది. ఇప్పుడు మూడు నెలల నుంచి మీకు జీతాలు కూడా కార్పొరేషన్లో ఇచ్చేది లేదు. ఈ రోజు ఉండే పరిస్థితిలో ఇతను మళ్ళా ఐదు సార్లు గెలిచిన వ్యక్తి కనీసం మీకు అందరికీ ఏం జరుగుతుంది, కార్పొరేషన్లో ఫండ్ ఎంత ఉంది, అదేవిధంగా ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, అవసరమైతే పోయి అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇంకా మిగతా పనులు చేద్దామనే ఉద్దేశం చిత్తశుద్ధి ఆయనకు ఉంటే ఈరోజు ఒంగోలు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇవన్నీ ఎప్పుడో మనకు అన్నీ అయిపోయి ఉండేవి.
కాబట్టి మంచి చెడు కూడా మీరు ఆలోచించుకోండి. మన చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతమైన నాయకుడు వస్తేనే మీకు అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఎన్ని అబద్ధ ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీలోనే బాబూజీ కాంప్లెక్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నీళ్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఇవన్నీ కూడా ఆ రోజుల్లో జరిగినాయి. అదేవిధంగా ఏ ఉన్నా ఉన్నా కూడా మిగతావి కూడా అవి కూడా మేము పూర్తి చేస్తాం. తప్పకుండా మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటాం. మీకు ఒక్క ఉద్యోగం కూడా వాడి సొత్తు ఇవ్వట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే ఎలక్షన్ కోడ్లో ఉంది, అవసరమైతే రికార్డ్ చేయండి, మాకు పంపించండి, వాళ్ళ మీద కేసు పెట్టి లోపల వేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఎవరికీ భయపడబడలే. పొద్దున్న లేస్తే కష్టం చేసి నెలకింతని తీసుకునే వాళ్ళు మీరంతా. కాబట్టి మీరు ఎవరో బెదిరింపులకి వాడేదో ఉద్యోగం తీసేస్తారు, ఇది చేస్తారని భయపడద్దు. దాన్ని కూడా రేపు తెలుగుదేశం పార్టీ వస్తే ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎట్లా చేయాలో అవి కూడా ఒక నిర్ణయాల పద్ధతి ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమాలను పెట్టి
కమ్యూనిటీ హాల్ కమ్యూనిటీ హాల్ మనం కట్టింది
కమ్యూనిటీ హాల్ కూడా ఆ రోజు మన వాళ్ళు చెప్తే కమ్యూనిటీ హాల్ కూడా కట్టాం. కమ్యూనిటీ హాల్ ఇంకా కొంచెం పెండింగ్ ఉంటే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ప్రతి ఏరియాలో ఇప్పుడు అంబేద్కర్ భవన్ కూడా నేను కట్టించింది ఆ రోజు పేదవాళ్ళ కోసం. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు డబ్బులు కట్టలేరు, కళ్యాణ మండపాలు ఎక్కువగా అవుతున్నాయని చెప్పి అంబేద్కర్ భవన్లో అయితే మీకు ఉచితంగా మీరు చేసుకునే విధంగా అని చెప్పేసి చేస్తే దానికి ఒక వాళ్ళకి కంపెనీ వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళని పెట్టి ఈరోజు వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేసి అందరూ కూడా అక్కడ డబ్బులు వసూలు చేసే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. రేపు ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా అంబేద్కర్ భవన్లో ప్రతి పేదవాడు పెళ్లి చేసుకునే విధంగా ఒక రూపాయి ప్రభుత్వానికి ఇవ్వకుండా చేసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బళ్ళు నెట్టుడు బళ్ళు ఉంటే ఆ రోజు ఫ్రీగా ఇచ్చాం. వాళ్ళ నెట్టుడు బళ్ళు నెట్టుకొని సాయంత్రానికి వంద రూపాయలు సంపాదిస్తారైతే దాని మీద కూడా ఒక ఇరవై రూపాయలు కట్టాలని చెప్పి దాన్ని కూడా ఒకళ్ళని పెట్టి వసూలు చేస్తా ఉన్నారు. మనం ఉండే టైంలో వాళ్ళు వంద రూపాయలు మీరు చేసుకునేది వంద రూపాయలు జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి మనం చూస్తే ఈరోజు దాన్ని వ్యాపారం చేసి వాళ్ళని పిక్క తింటా ఉన్నారు. అది కూడా లేకుండా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటివి ఎన్నో చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. చాలా అక్రమాలు చేశారు ఈ ఐదేళ్లలో. ఈ అక్రమాలన్నీ కూడా కరిగట్టి ఖచ్చితంగా పేదవాళ్ళకి అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ ఈరోజు మన వెంకట్రావు గారికి, అదేవిధంగా మన బాబురావు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో మంచి మనసుతో తెలుగుదేశం పార్టీలో వచ్చారు. ఇంకా అరవై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. వాళ్ళకి పూర్తిగా అండగా ఉంటాం. వీళ్ళకి కూడా ఫోన్లు వస్తాయి. మన వెంకట్రావు కూడా మూడు రోజుల నుంచి రోజు ఫోన్ చేస్తారంట, అంతేనా?
గంట గంటకు ఫోన్ అంట, ఫోన్ చేసి ఇప్పుడు రా ఇప్పుడు రా అంటారంట. మనిషి ఉండేటప్పుడు తెలియదు విలువ, ఎప్పుడు కూడా మనిషి పక్కకి వెళ్ళినప్పుడు తెలుసుద్ది ఆ విలువలు. అలానే ఇప్పుడన్నా ఉండవాళ్ళని విలువలతోటి మాట్లాడితే అవుద్ది. నువ్వు డబ్బు పెట్టుకుంటే డబ్బులకి ఎవడు రాడు. కాబట్టి డబ్బులు మానేసి విలువలతోటి వాళ్ళని పలకరిస్తే నీతోటి ఉంటారు, లేకపోతే ఈ నెల రోజులకి మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా తెలియజేస్తూ, మరోసారి వీళ్ళందరూ చేరే వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఎప్పుడైనా ఫోన్ చేయండి, తప్పకుండా అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నా నమస్కారం.